సుమిత్ర తల్లి రావడంతోబయటపడ్డ జ్యోత్స్న దాసు కూతురనే నిజం. ఇంతకు ఏం జరిగింది? అసలు సుమిత్ర తల్లి వస్తే దాసు కూతురు జ్యోత్స్న అన్న నిజం ఎలా బయటపడింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకుందాం. మొత్తానికైతే జ్యోత్స్నకు దాసు గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. ఎలా అంటే, దీప భూమి మీద పడేటప్పటికి ఎలా ఇంటి వారసురాలు కాకుండా పోయిందో అలాగే దీపకు పుట్టే బిడ్డ భూమి మీద పడే సమయానికి ఇంటి వారసురాలన్న విషయం చెప్పేస్తాను అని చెప్పి జ్యోత్స్నకు వార్నింగ్ ఇస్తాడు. నువ్వు మరోలా ఆలోచిస్తున్నావేమో, దీప కడుపులో ఉన్న బిడ్డను ఏదైనా చేద్దామని. దీపకు గాని దీప కడుపులో ఉన్న బిడ్డకు గాని నువ్వు ఏదైనా ప్రమాదం తలపెడితే నేను క్షణం కూడా ఆలోచించకుండా నువ్వు ఇంటి వారసురాలు కాదన్న నిజం బయట పెట్టేస్తాను జ్యోత్స్న. నేను పని మీద ఊరు వెళ్తున్నాను, ఎప్పుడు వస్తానో ఎలా వస్తానో తెలీదు. దీపకు ప్రమాదం తలపెట్టిన మరుక్షణం నీ బండారం బట్టబయలు చేస్తాను. కూతురు గురించి ఆలోచించను, దేని గురించి ఆలోచించను. నేను ఈ ఇంటి వారసురాలికి న్యాయం చేయాలని చూస్తున్నాను. ఎప్పటికీ మించిపోయిందేమీ లేదు. నువ్వు మారు, నీలో మార్పు రావాలి. నువ్వు మారితేనే అంతా నీకు మంచి జరుగుతుంది. రేపన్నా రోజున నువ్వు ఇంటి వారసురాలు కాదు అని తెలిసిన తర్వాత నీ పరిస్థితి బాగుంటుంది. లేదు ఇదే మూర్ఖత్వంతో ఇదే తల పొగరుతో ఉంటానంటే నువ్వు పాతాళానికి పడిపోయినా ఆశ్చర్యపోనవసరం లేదు అంటూ జ్యోత్స్నకు దాసు గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. జ్యోత్స్న అయితే గదిలోకి వచ్చి అవి ఇవి విసిరేస్తుంది. ఏమైందే, ఎందుకు అలా విసిరేస్తున్నావు అని చెప్పనేసరికి, ఏమీ లేదమ్మా, ఏం ఏమీ లేదు గ్రాని అని చెప్పాను. కానీ మరి ఎందుకే పిచ్చి పట్టిన దానిలో ఎలా విసిరి పాడేస్తున్నావు అనుకని, పిచ్చే పడుతుంది నాకు, ఏం చేయమంటావు, పిచ్చే పడుతుంది, ఎలా ఈ పిచ్చి తగ్గించుకోవాలో నాకు అర్థం కావట్లేదు. నీ కొడుకు నాకు వార్నింగ్ ఇస్తాడా అని చెప్పనేసరికి, నా కొడుకు నీకు వార్నింగ్ ఇవ్వడం ఏంటే, ఏ విషయంలోని అని చెప్పాను. కానీ అదేమీ లేదులే వెళ్ళు అనేసరికి, ఏ విషయంలో వార్నింగ్ ఇచ్చాడే అని చెప్పాను. కానీ ఏమీ లేదు వెళ్ళమని చెప్పానా అంటూ జ్యోత్స్న కాస్త పారిజాతాన్ని బయటికి పంపించేస్తుంది. పారిజాతానికి అనుమానమే, దీప కడుపుతో ఉందని చెప్పడంతో జ్యోత్స్న కంగారు పడడమే కాకుండా దాసు వార్నింగ్ ఇచ్చాడు అంటే ఇప్పుడు దాసు ఎందుకు వార్నింగ్ ఇస్తాడు, జ్యోత్స్న ఏం తప్పు చేసిందని వార్నింగ్ ఇస్తాడు అని పారిజాతం ఆలోచన మీద పడుతుంది. ఆలోచన మీద పడేసరికి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే దీప కార్తిక్ వాళ్ళు వచ్చేసారు కదా. జ్యోత్స్న అన్న మాటలకి చాలా బాధ కలిగి దీప వంటగదిలోకి వెళ్ళిపోతుంది. వంటగదిలోకి వెళ్ళిపోయేసరికి అందరికీ కాఫీలు తీసుకుని వస్తుంది. కాఫీలు తీసుకొచ్చేసరికి అందరూ హాల్లో కూర్చుని తాగుతూ ఉంటారు. బెడ్రూమ్లో జో సుమిత్ర ఫోన్ మోగుతూ ఉంటుంది. ఫోన్ మోగేసరికి సుమిత్ర నీదే ఫోన్ అనుకుంటా అని చెప్పాను కానీ నేను వెళ్తానను కానీ మీరు ఉండండి అమ్మా, నేను వెళ్ళి తీసుకొస్తాను అంటూ వెళ్తుంది. వెళ్ళేసరికి ఫోన్ తీసుకునేసరికి ఫోన్లో అమ్మ అని ఉంటుంది. అమ్మ అని ఫోన్ చేశారు అనగానే ఏంటి సుమిత్ర, చాలా రోజులకి మీ అమ్మ నీకు గుర్తు మీ అమ్మకు నువ్వు గుర్తొచ్చినట్టున్నావు అని చెప్పాను కానీ ఏదో ఇంపార్టెంట్ విషయం అయితేనే కానీ మా అమ్మ ఫోన్ చేయదండి అంటూ ఫోన్ లిఫ్ట్ లిఫ్ట్ చేసి ఇన్ని రోజులకి కూతురు గుర్తొచ్చిందా నీకు అని చెప్పాను కానీ కూతురు గుర్తు రావడం కాదే, నిన్ను చూడాలనిపిస్తుంది, రేపు ఉదయం ఫ్లైట్కే నేను వస్తున్నాను అని చెప్పాను కానీ నిజంగా వస్తున్నావా అని చెప్పాను కానీ అవునే, నాకెందుకో రాత్రి కలలో నువ్వు వచ్చావు, అందుకే ఉదయాన్నే నీ దగ్గరికి రావాలి అని అనుకున్నాను, ఫోన్ చేస్తున్నాను, మీ తమ్ముడికి ఆల్రెడీ చెప్పాను అని చెప్పనేసరికి తమ్ముడికా అని చెప్పాను కానీ అవునే మీ అన్నయ్య బిజీగా ఉన్నాడు, మరి ఏం చేయమంటావు, మీ తమ్ముడికి టికెట్ చేయమని చెప్పాను అనగానే ఈ లోపు మీ అన్నయ్యే చేసేసాడులే అని చెప్పనేసరికి ఎప్పుడు ఫ్లైటు అనగానే నైట్ ఫ్లైట్కి బయలుదేరుతున్నాను, రేపు ఉదయానికల్లా వచ్చేస్తాను అని చెప్పనేసరికి సరే ఆయనకి ఇస్తున్నాను అనగానే చెప్పండి అత్తయ్య గారు అని చెప్పనేసరికి ఎలా ఉన్నాడా ఎలా ఉన్నారు అల్లుడు గారు అనగానే మేము బాగున్నాము, మీరే మాకు అస్ మేము అసలు గుర్తులేదు మీకే అని చెప్పాను కానీ ఏముంది అల్లుడు, ఉదయం లేచిన కాంచి ఇంకా ఇంట్లో ఉండడమే అంతే, కాలక్షేపం ఏమొస్తుంది, పిల్లలతో సరదాగా ఆడుకోవడం తప్ప అని చెప్పాను కానీ అవునా ఎప్పుడు బయలుదేరుతున్నారు అని చెప్పనేసరికి రాత్రికి బయలుదేరుతున్నాను అనగానే సరే రేపు ఉదయాన్నే కార్తీక్ని పంపిస్తాను అనేసరికి కార్తీక్ అక్కడే ఉన్నాడా అని చెప్పాను కానీ అవును ఇక్కడే ఉన్నాడు అనేసరికి అప్పుడేదో సమస్యలు గొడవలు అని ఏదో చెప్పింది సుమిత్ర అని చెప్పాను కానీ మీరు వస్తారు కదా అత్తయ్య అంతా మాట్లాడుకుందాము అని చెప్పనేసరికి సరేనని ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ఒరే కార్తీక్ నువ్వు రాత్రికి కారు వేసుకుని ఇంటికి వెళ్ళిపో, పైగా నీకు మరొక విషయం చెప్దామనుకున్నాను, నాన్న మీరు చెప్తారా నన్ను చెప్పమంటారా అని చెప్పనేసరికి నువ్వే చెప్పరా నువ్వే చెప్పు దశరథ అని చెప్పాను కానీ నీకు ఒక కారు కూడా బుక్ చేశారు, ఎందుకంటే దీప నువ్వు ఎక్కడికైనా హాస్పిటల్కి దేనికైనా వెళ్ళాలి అన్నా నీకంటూ ఒక కారు ఉండాలి కదా అని మరొకటి విషయం తాళాలు అని చెప్పి సుమిత్ర ఆ తాళాలు తీసుకురా అనగానే సరేనండి అని వెళ్ళి సుమిత్ర తాళాలు తీసుకొస్తుంది. ఇదిగో తాళాలు, మీరు ఏ ఇంటినైతే వద్దు అని చెప్పి వెళ్ళిపోయారో నాన్న మూర్ఖత్వంగా తీసేసుకున్నారు కదా, అదే ఇంటిని నీకు తిరిగి ఇవ్వమని చెప్పారు, అందుకే నీకు కొత్త కారు కూడా బుక్ చేయమన్నారు అని చెప్పనేసరికి ఎందుకు తాత ఇప్పుడు ఇవన్నీను అనగానే నీకు కాదులేరా నా మనవరాలికి, అదే నా భార్య జ్యోత్స్నకి, జ్యోత్స్నే దీప కడుపులో ఉందని నేను నమ్ముతున్నానురా, నా భార్యను హ్యాపీగా చూసుకోవాల్సిన బాధ్యత నాదే కదా అని చెప్పనేసరికి సరే తాత అని దీప తాళాలు తీసుకో అని చెప్పనేసరికి దీప చేతిలో దశరథ తాళాలు పెడతాడు. అందాక ఈ కారు వాడుకోండి, ఒరే కార్తీక్ రాత్రికి కారు వేసుకుని వెళ్ళిపోయి రేపు ఉదయాన్నే అత్తయ్య గారిని తీసుకురా అని చెప్పాను కానీ సరే సరే మామయ్య అని చెప్పనేసరికి, అయినా దీప నువ్వెందుకు ఇక్కడికి వస్తున్నావు అని చెప్పాను కానీ అక్కడ ఉన్నా నేను కూర్చుని ఉండేదే, ఇక్కడైతే ఏదో మీరంతా ఉంటారు కదా కొంచెం సంతోషంగా ఉంటుందని అనగానే, సరే నీ ఇష్టం, నీకేదైనా తే అంటే కొంచెం నీకు అలసటగా అనిపించినా నాకు చెప్పు, ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధ చెయ్యొద్దు, నువ్వు ఒట్టి మనిషివి కూడా కాదు అని చెప్పి సుమిత్ర అనేసరికి సరేనమ్మా అని చెప్పనేసరికి, నేను నిన్ను నువ్వు నన్ను అమ్మ అని పిలిచినా నేను అమ్మనే అనుకో, ఒక బిడ్డ తల్లికి తన కడుపుతో ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు చెప్తుందో నువ్వన్నీ నాకు అలాగే చెప్పొచ్చు, అర్థమవుతుందా అని చెప్పనేసరికి సరేనమ్మా అని చెప్పి దీప కాస్త వంటగదిలోకి వంట చేస్తూ చేయడానికి వెళ్తుంది. నేను వస్తాను దీప, నిన్ను ఒంటరిగా వదిలిపెట్టకూడదు, నువ్వు అసలే తిండి సరిగ్గా తినవు, పైగా నీ బాధ్యత కార్తీక్ నాకు అప్పగించాడు కాబట్టి నేనే చూసుకుంటాను అనేసరికి సరేనమ్మా అని ఇద్దరు వంట చేస్తూ ఉంటారు. ఇంకా ఆ రోజు గడిచిపోయిన తర్వాత మరుసటి రోజు ఇంటికి వస్తుంది. ఇంకా దీప వచ్చేస్తుంది. అదేంటి దీప నువ్వొచ్చావేంటి అని చెప్పాను కానీ బావ నన్ను ఇక్కడ దింపేసి ఎయిర్పోర్ట్కి వెళ్ళారు అనగానే, ఇంత ఉదయాన్నే నిన్ను దింపేశాడా, అసలు వాడికి బొద్దుందా అని చెప్పనేసరికి బావనేమీ అనొద్దు, నేనే దింపమని చెప్పాను, అమ్మమ్మ గారు వస్తున్నారు కదా అనగానే, అమ్మమ్మ గారు అని నువ్వంటావేంటి దీప, నీకు అమ్మమ్మేంటి, నాకు అమ్మమ్మ, నాకు మాత్రమే అమ్మమ్మ అని చెప్పాను. కానీ ఎందుకు జ్యోత్స్న ప్రతిదానికి ఓవర్ రియాక్ట్ అవుతున్నావు, దీప సుమిత్రను తల్లి కూతురు అని అనుకోమన్నప్పుడు వాళ్ళమ్మ అమ్మమ్మ అవదా, పిలిచినంత మాత్రాన్ని ఏమైపోతుంది, అయినా ఈ మధ్య నీకు బాగా ఎక్కువ అవుతుంది, పారిజాతం పక్క నుంచి అన్నీ నీకు చెప్తున్నట్టుంది. నేనేం చేశానండి అని చెప్పాను కానీ మరి నీ వల్లే జ్యోత్స్న ఇలా తయారవుతుంది, నువ్వు చెప్పబట్టే ఇలా తయారవుతుంది అనగానే బాగుంది, ఇది చాలా బాగుంది, అన్నీ దానికి నేనే చెప్తున్నానా ఏంటి, దానికి నచ్చినట్టు అది చేస్తుంది, నేనేమన్నా ఇక్కడ అనమని చెప్పానా ఏంటి అని చెప్పనేసరికి, ఎందుకు అత్తయ్య నువ్వు జ్యోత్స్న ఎందుకు పదే పదే ఇదే డిస్కషన్ తీసుకొస్తారు, నువ్వు కొంచెం సైలెంట్గా ఉండు పారిజాతం అని చెప్పి శివనారాయణ కాస్త అంటాడు. ఈలోపు దీప కాస్త కాఫీ పెట్ట అందరికీ తీసుకొస్తుంది. ఎయిర్పోర్ట్కి వెళ్ళిన కార్తిక్, ఏంట్రా కార్తిక్ ఎలా ఉన్నావు అని చెప్పాను కానీ నేను బాగున్నాను నానమ్మ అని చెప్పనేసరికి అంతా బాగానే ఉందా అని చెప్పాను కానీ అంతా బాగానే ఉంది అనేసరికి, నువ్వెవరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నావంట కదా అని చెప్పాను కానీ అవును, శుభవార్త కూడా ఉంది, నువ్వు నువ్వేమవుతావో నాకు తెలియదు నానమ్మ అని చెప్పాను కానీ ఏమైందిరా అని చెప్పనేసరికి నా భార్య తల్లి కాబోతుంది అని చెప్పాను కానీ అవునా, మంచి శుభవార్త చెప్పావురా, ఎలా ఇండియాలో అడుగు పెట్టడంతోటే మంచి శుభవార్త చెప్పావు, నాకు చాలా సంతోషంగా ఉంది, ఎక్కడుంది నా మనవరాలు అని చెప్పాను కానీ మీ ఇంట్లోనే అని చెప్పాను కానీ మీ ఇల్లా అని చెప్పాను కానీ అదే సుమిత్రత్తాలింట్లోనే ఉంది అనేసరికి సరే పద పద అని చెప్పి లగేజీలు కాస్త తీసుకుని బయలుదేరుతారు. ఇంకేంట్రా విశేషాలు, జ్యోత్స్న ఎలా ఉంది, ఆ పారిజాతం అలాగే ఉందా అని చెప్పాను కానీ ఏమో పారి పారు పెంపకంలో ఎలా ఉంటుంది జ్యోత్స్న మూర్ఖంగానే. నాకెప్పటి నుంచో ఒక అనుమానం రా, అసలు మీ తాత వాళ్ళ ఇంట్లో అలా ఎవరు అంత మూర్ఖత్వంగా ఉండరు కదా, జ్యోత్స్నకు మాత్రం ఆ బుద్ధులు ఎలా వచ్చినాయి అంటావు? మీ అత్త చాలా సాఫ్ట్, మీ మామయ్య ఇంకా మెతక, మీ తాత అయితే ఎక్కడ ఏం మాట్లాడాలో అలాగే మాట్లాడతాడు, ఎదటి వాళ్ళ మనసుల్ని బాధ పెట్టాలని చూడడు. కానీ జ్యోత్స్న మాత్రం ప్రతిసారి ఎదుటి వాళ్ళ మనసును బాధ పడేటట్టుగానే కదా మాట్లాడుతుంది అని చెప్పాను కానీ ఏమో అది మీకే తెలియాలి అని చెప్పాను కానీ సరే సరే నేను వచ్చాను కదా అన్నీ తెలుసుకుందాంలే అని చెప్పి ఇంక ఇంటికి వస్తుంది. అమ్మా అని చెప్పాను కానీ ఎలా ఉన్నావు సుమిత్ర అని చెప్పాను కానీ బాగున్నారు అత్తయ్య గారు అనగానే నేను బాగానే ఉన్నాను అల్లుడు గారు, ఎలా ఉన్నావు అన్నయ్య అని చెప్పాను కానీ బాగున్నాను చెల్లమ్మ అని చెప్పి అందరికందరూ పలకరించుకుంటారు. ఎక్కడ్రా నా మనవరాలు అని చెప్పనేసరికి ఇక్కడే ఉన్నానమ్మమ్మ అని చెప్పాను కానీ నువ్వు కాదే కడుపుతో ఉన్న నా మనవరాలు ఎక్కడ్రా కార్తీక్ అనేసరికి ఈలోపు వంటగదిలోంచి వస్తుంది. దీపం చూసి చక్కగా ఉన్నావు నిండుకుండలాగా, ఎంత చక్కగా ఉన్నావో, కడుపుతో ఉన్నావంట కదా, సంతోషమమ్మా జాగ్రత్తగా ఉండు అని చెప్పాను కానీ అలాగే అమ్మమ్మ గారు అని చెప్పనేసరికి అమ్మమ్మ గారు ఎంత చక్కగా ఉందో పిలుపు అని చెప్పాను కానీ నేను అమ్మమ్మనే పిలిచాను కదా అనగానే పిలిచావులేవే అమ్మమ్మ అని ఏదో పిలుపుకి పిలిచినట్టు ఉంటుంది నీ పిలుపు ఎప్పుడూ కూడాను, సరే రాసు రామ్మ అని చెప్పి తీసుకొచ్చి కూర్చోబెడుతుంది. రావడం రావడంతో మీ అమ్మమ్మ నీకు చురకంటిచ్చిందిగా అని చెప్పనేసరికి చూస్తాను అది చూస్తాను, అమ్మమ్మ మనసును కూడా నేను మార్చేస్తాను కదా అని చెప్పనేసరికి మీ అమ్మమ్మ గురించి నువ్వు చాలా తక్కువ అంచనా వేశావు, సుమిత్ర ఏమో మామూలుగా ఉంటే మీ అమ్మమ్మ కంచు, అది నువ్వు అర్థం చేసుకో, చిన్నప్పుడు నీకు తెలియలేదు కాబట్టి నువ్వు సైలెంట్గా అనుకుంటున్నావు, ఇప్పుడు మాత్రం తెలుస్తుందనుకో ఎలా ఉంటుందంటే అలా ఉంటుందని చెప్పి మాట్లాడుకుంటారు. సర్లే అని ఇంకా ఇద్దరు వెళ్ళిపోతారు. అదేంట్రా పారిజాతం ఏదో సో జ్యోత్స్న ఇద్దరు మొగుడు పిల్లల్లాగా ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు గదుల్లోకి వెళ్ళిపోతున్నారు అని చెప్పాను కానీ ఎప్పుడూ అంతే, వాళ్ళు ఎప్పుడూ అలాగే మాట్లాడుకుంటారులే నానమ్మ అని చెప్పి కార్తీక్ అంటాడు. సరేరా కార్తీక్, మీ అమ్మ ఎక్కడుంది, ఎలా ఉంది, మీ నాన్న ఏం చేస్తున్నాడు అని చెప్పాను కానీ ఈలోపు వస్తారు. వచ్చేసరికి బాగున్నారా అత్తయ్య గారు అని బాగున్నారా పెద్దమ్మ అని చెప్పాను కానీ పిన్ని గారు అని చెప్పి శ్రీధర్ వస్తాడు. హా శ్రీధర్ బాగున్నావా, ఏంటి ఇప్పుడే మీ మీ కొడుకుని అడుగుతున్నాను కార్తీక్ని, మీ నాన్న ఎలా ఉన్నాడు, మీ అమ్మ ఎలా ఉంది అని అడిగేలోపే నువ్వే వచ్చేసావు అనగానే కార్తీ శ్రీధరు మన కంపెనీకి సీఈఓ కదా అత్తయ్య గారు అని చెప్పనేసరికి, అవునా, శ్రీధరు మంచి తెలివితేటలు ఉన్న వ్యక్తే, కింద నుంచి పైకొచ్చిన వ్యక్తే కాబట్టి బాగా చూసుకుంటాడు. మీ ఎలా ఉంది కాంచన అనగానే ఇంటి దగ్గరే ఉందండి అని చెప్పనేసరికి, ఒరే కార్తిక్ మీ అమ్మను ఒకసారి ఇంటికి తీసుకురారా అని చెప్పాను కానీ అలాగే నానమ్మ అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఇంకా ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే లేచి సూర్య నమస్కారాలు చేసుకోవడం అన్నీ ముసలావిడికి బాగా అలవాటు. ఎందుకంటే అక్కడ ఉన్న అమెరికాలో ఉన్న వాళ్ళకి తెలుగు వాళ్ళంటే కొంచెం అదే ఉంటుంది కదా. సో ఆ పాతకాలపోళ్ళు అదే పద్ధతిలో చేస్తూ ఉంటుంది. చేస్తూ ఉండేసరికి ఇంకా ఉదయాన్నే జ్యోత్స్న పారిజాతం లేచి కాఫీలు టీలు తాగుతారు. ఏంటి పారిజాతం, ఉదయాన్నే దేవుడికి నమస్కారం చేసుకోవడం ఇలాంటివేమీ ఉండవా ఏంటి? పొద్దు పొద్దుటే టీలు తాగేయడం కాఫీలు తాగేయడం ఇదేనా? అమెరికాలో ఉన్న మేమే అలవాట్లు చేసుకోలేదు, నువ్వేదో ఇండియాలోనే ఉంటూ ఓ గొప్పగా ఇవన్నీ తాగుతున్నావు. అదైతే చిన్నపిల్ల, దానికి ఏమీ తెలీదు. నువ్వు చెప్పడం మానేసి నువ్వు కూడా దాంతోపాటు ఇలా తయారవుతున్నావా అంటూ ఇంకా మాట్లాడుతుంది ఇంకా పెద్దవాడైతే. మాట్లాడేసరికి అది కాదు అని చెప్పాను కానీ ఏది కాదు, సరే వెళ్ళు నాకు ఒక కాఫీ తీసుకురా అని చెప్పాను కానీ నేనా అని చెప్పాను కానీ ఏ నువ్వు ఇంటి కోడలివి కాదా, శివన్న మా అన్నయ్య భార్య కాదా, వెళ్ళి తీసుకురా అని చెప్పాను కానీ అలాగే వదిన గారు అని చెప్పి వెళ్ళి కాఫీ తీసుకుని వస్తుంది. ఎందుకంటే సుమిత్ర తల్లే పెద్దది కదా, పారిజాతమే చిన్నది ఉంటుంది. సో అందుకని అలా మాట్లాడుతుంది. మాట్లాడిన తర్వాత సరేనని ఇంకా రోజు గుళ్ళకి గోపురాలకి అక్కడికి ఇక్కడికి తిప్పి ఇంకా తిప్పి తిప్పి తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి పారిజాతానికి ఒళ్ళు పులిసిపోయి వెళ్ళి జ్యోత్స్న గదిలో కూర్చుని ఉంటుంది. గదిలో కూర్చుని ఉండేసరికి సుమిత్ర వాళ్ళ అమ్మ హాల్లో కూర్చుని ఉంటుంది. హాల్లో కూర్చుని ఉండడంతో పారిజాతం కాస్త ఇంకా సుమిత్ర జ్యోత్స్న గదిలో కూర్చుంది కదా, ఇంకా ఈ కింద ఉన్న ఆవిడ అంటే ఇందిరాదేవి సారీ సుమిత్ర తల్లి కాస్త పైకి వెళ్తుంది. పైకి వెళ్ళేసరికి ఏంటి గ్రాని ఎందుకు కాళ్ళు నొప్పులు అంటున్నావు అనగానే మీ నాన్న మీ అమ్మమ్మ వచ్చింది కదా, మీ అమ్మమ్మ నా కాళ్ళు అరిగేలా తిప్పించేసింది అని చెప్పనేసరికి ఈ లోపు ముసలావిడ కాస్త కింద నుంచి పైకి ఎక్కుతూ ఉంటుంది. అమ్మమ్మ ఎవరు అమ్మమ్మ, తను నాకు అమ్మమ్మేమీ కాదు అని చెప్పనేసరికి ఏంటే ఏం మాట్లాడుతున్నావు, తను నీకు అమ్మమ్మే కదా, సుమిత్రకు తల్లంటే నీకు అమ్మమ్మే కదా అనగానే నాకు అమ్మమ్మ తనెందుకు అవుతుంది, నేనేమన్నా సుమిత్ర కూతుర్నా ఏంటి అని చెప్పనేసరికి ఒక్కసారిగా అప్పుడే గుమ్మం దగ్గరికి అలా ఎంటర్ అవుతుంది. ఎందుకంటే మనవరాలతో వెళ్ళి కొంతసేపు మాట్లాడదాము అని చెప్పి, ఎందుకంటే సుమిత్ర చెప్తుంది వెళ్ళి నీ మనవరాలతో మాట్లాడమ్మా పెళ్ళికి ఒప్పించు అని చెప్పనేసరికి వెళ్ళి మాట్లాడదామని గుమ్మం దగ్గరికి వచ్చేసరికి ఆ మాట అనేసరికి ఇదేంటి అమ్మమ్మ ఏంటి అని అడుగుతుందేంటి అనుకుంటూ అక్కడే ఉండి వీళ్ళకి అమెరికాలో ఉన్నారు కదా, స్మార్ట్ ఫోన్లు వాడడం అలవాటు కదా, ఫోన్ పట్టుకుని వెళ్ళి చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉండేసరికి అమ్మమ్మ అమ్మమ్మ కాకపోతే ఎవరే అనగానే, నేనేమన్నా సుమిత్ర దశరథుల కూతుర్నా అమ్మమ్మ అని పిలిస్తే నా మీద కొంచెం కూడా ప్రేమ లేదు కదా తనకి అని చెప్పాను. కానీ ఓసేయ్, నువ్వు సుమిత్ర దశరథుల కూతురువేని అనుకోవే, నీకు ఆ నిజం చెప్పనంత వరకు అలాగే అనుకున్నావు కదా అని చెప్పాను. కానీ నిజం చెప్పనంత వరకు అలాగే అనుకున్నాను, నిజం తెలిసింది కదా, నేను సుమిత్ర దశరథుల కూతుర్ని కాదని దాసు కూతుర్నని, అంటే నీ సొంత మనవరాలనన్న విషయం ఎప్పుడైతే తెలిసిందో వీళ్ళ మీద నాకు కొంచెం కూడా ప్రేమ ఏమీ కలగడం లేదు గ్రాని. వీళ్లకు ఏం జరిగినా కానీ నాకేమీ అనిపించట్లేదు, నాకు కొంచెం కూడా బాధపడాలని అనిపించట్లేదు. అందుకనే కదా మొన్న మా అమ్మ అదే సుమిత్రమ్మ ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయినా నేను పట్టించుకోలేదు, ఎందుకంటే నాకు ప్రేమ అసలు లేదు అనగాని, ఒసే మెంటల్ దానా, నీకు అసలు పిచ్చేంటే, అసలు మీ అమ్మ నిన్ను ఇన్ని సంవత్సరాలు కన్న బిడ్డలా పెంచింది కదా, ఇప్పటికీ మీ అమ్మకు నువ్వే సొంత కూతురువని తెలుసు, మరి అంత ప్రేమగా పెంచినప్పుడు నీకు వాళ్ళ మీద కొంచెం కూడా ప్రేమ లేదా? కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పది అంటారు కదా, ఇన్ని సంవత్సరాల నుంచి నిన్ను కన్న తల్లిలా చూసుకుని ఇంత ప్రేమను పంచింది మీ మీ అమ్మా నాన్న ఇంత ప్రేమగా చూసుకున్నారు, మరి వాళ్ళ మీద కొంచెం కూడా ప్రేమ లేకుండా ఉండడం ఏంటే అనగానే, ఎంత ప్రేమగా చూసుకున్నా వాళ్ళ మీద నాకు ప్రేమ కలగదు, ఎందుకంటే వాళ్ళది నాది ఒక రక్తం కాదు కాబట్టి. నేను కేవలం ఇంటి వారసురాలను అనే భ్రమలో నువ్వున్నావు, నేను అనుకోవడం లేదు. నేను శివనారాయణ గారి మనవరాల్ని కాదు, సుమిత్ర దశరథుల కూతుర్ని కాదు, నేను దాసు కూతుర్ని అని చెప్పుకోవడానికి నాకు చిరాకగా ఉన్నా అది నిజమే కదా, నీ రక్తం పంచుకు పుట్టిన నీ వారసురాల్ని కదా నేను అని చెప్పాను. కానీ అవును, అందుకే నా బుద్ధులే వచ్చాయి, కానీ నాకంటే ఎక్కువ బుద్ధులే వచ్చాయి. ఆలోచన పాలోచన లేకుండా ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నావే నువ్వు అనగానే, నాకు ఏదనిపిస్తే అది చేస్తాను గ్రాని అని చెప్పనేసరికి, సర్లే ఈ విషయం మాత్రం బయటికి మాట్లాడకు, మీ ముసల్ది అదే మీ అమ్మమ్మ కానీ అమ్మమ్మ గనక విందనుకో అస్సలు ఊరుకోదు, ఎందుకంటే సుమిత్రలా అస్సలు ఊరుకునే మనిషి కాదు, కంచుకంఠం, అస్సలు ఊరుకోదు అని చెప్పనేసరికి, ఎలా ఊరుకుంటానే, అస్సలు ఊరుకోను, నాకు నిజం తెలిసాక ఈ నిజాన్ని బట్టబయలు చేయకుండా నేనెందుకు ఊరుకుంటాను? ఏదో జ్యోత్స్నతో పెళ్లి గురించి మాట్లాడదామని వస్తే జ్యోత్స్న పుట్టుక గురించే నాకు నిజం తెలిసింది కదా, అసలు దాసు కూతురు ఇక్కడికి ఎలా వచ్చింది? ఈ పారిజాతమే ఏదో చేసుంటుంది, లేదంటే ఏం చేయకుండా జ్యోత్స్న పా దాసు కూతురు ఇక్కడికి వచ్చే పరిస్థితి ఉండదు అని చెప్పాను. కానీ అయినా నిన్ను నేను మార్చమని చెప్పానా గ్రాని అనగానే, నా మనవరాలి భవిష్యత్తు బాగుంటుందని నేను ఈ ఇంటి వారసురాల్ని కాస్త ఇంటిని వీళ్ళ నుంచి దూరం చేసి నిన్ను తీసుకొచ్చి ఇంటి వారసురాలుగా చేస్తే నువ్వు నన్నే నా నెత్తెక్కే తైతక్కలాడుతున్నావు కదే అని చెప్పనేసరికి ఎంతైనా నీ మనవరాలు కదా అంటూ మాట్లాడేసరికి అనుకున్నానే నువ్వే మార్చుంటావో అనుకున్నాను, మరి ఇంటి వారసురాల్ని ఎక్కడ పడేసింది, ఏం చేసింది అని చెప్పి అనుకుంటూనే కిందకు వచ్చేసి సుమిత్ర, దశరథ అన్నయ్య ఇలా రండి అన్నయ్య అని చెప్పనేసరికి ఏమైంది, ఏం జరిగింది అనగానే, ఏమైందా, ఇన్ని సంవత్సరాలు ఈ మోసం మీరెలా తెలుసుకోకుండా ఉన్నారన్నయ్య అని చెప్పనేసరికి జ్యోత్స్న పారిజాతం కాస్త కిందకు వస్తారు. ఏటి ముసల్ది మోసం అది ఇది అంటుంది అనుకుంటూ కిందకు వచ్చేసరికి ఏం జరిగింది, ఏం మోసం జరిగింది అనగానే, ఏం జరిగిందా, ఈ ఇదిగో ఇదుందే ఈ జ్యోత్స్న, ఈ జ్యోత్స్న నీ సొంత మనవరాలు అనుకుంటున్నావా, కాదు ఈ పారిజాతం మనవరాలు అని చెప్పనేసరికి ఒక్కసారిగా వాళ్ళిద్దరికీ ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఏం మాట్లాడుతున్నావమ్మా, జ్యోత్స్న పారిజాతం అత్తయ్య గారి మనవరాలు అంటావేంటి, మామయ్య గారి మనవరాలు ఈ ఇంటి వారసురాలు కదా, నా కూతురు మా అత్తయ్య గారి మనవరాలు ఎలా అవుతుంది, పోనీ మనవరాలుగా చూస్తే మనవరాలు అవుతుందేమో కానీ తన సొంత మనవరాలు కాదు కదా అనగాని, ఓసి పిచ్చి మొహమా, ఆ జ్యోత్స్న నీ కూతురు అనుకుంటున్నావా, నీ కూతురు అయితే నువ్వు ఇంట్లోంచి బయటికి వెళ్తుంటే నీ మీద కొంచెం కూడా ప్రేమ చూపించదా, నీ కూతురైతే ఇంట్లో వాళ్ళకి ఏదైనా జరిగితే కొంచెం కూడా ప్రేమ కలగదా ఏంటి, నీ కూతురు కాదు కాబట్టే మీ మీద కొంచెం కూడా ప్రేమ లేదు అని చెప్పనేసరికి ఏంటమ్మా ఏంటి నువ్వనేది అనగానే, ఈ వీడియో చూడండి మీకే అర్థమవుతుంది, ఈ నువ్వు అన్నావు కదా వెళ్ళి జ్యోత్స్నతో మాట్లాడి పెళ్లి సంబంధం కుదుర్చు, పెళ్లి గురించి ఆలోచన వచ్చేటట్టు చెయ్యి, పెళ్లి చేసుకోమని చెప్పు అన్నావని ఏదో ఓపిక లేకపోయినా చచ్చి సడి పైకి వెళ్ళేసరికి వీళ్ళిద్దరూ గదిలో ఉండి మాట్లాడుకుంటున్నారు. నన్ను అమ్మమ్మ అని పిలవడానికి చిరాకుగా ఉందంట, నా సొంత మనవరాలు అయితేనే కదా నేను అమ్మమ్మ అని పిలుస్తాను, అయినా నేనేమన్నా వాళ్ళ సొంత బిడ్డనా అంటూ మాట్లాడింది చూడు. ఇద్దరు కూడా మాట్లాడారు. ఈ పారుయే బిడ్డల్ని మార్చేసిందట, మరి మన ఇంటి అసలైన వారసురాల్ని ఎక్కడ దాచిపెట్టిందో అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయిపోతారు. ఏది ఇలా ఇవ్వు అని చెప్పి ఇంకా ముగ్గురు కూడా వీడియో చూసేసరికి ఒక్కసారిగా ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. అది మమ్మీ ఏదో సరదాగా అని చెప్పాను కానీ కాదు సుమిత్ర, వీళ్ళు సరదాగా మాట్లాడుకున్న మాటలు కాదు, ఇది నిజమైన మాటలే, దాసు కూతురని క్లియర్గా చెప్పింది. ఈ నిజమాట ఈ మధ్యనే తెలిసిందంట. నువ్వెందుకు బిడ్డల్ని మార్చేశావు అని కూడా ప్రశ్నించింది పారిజాతాన్ని. నా మనవరాలే ఇంటి వారసురాలు కావాలని నేనే ఈ ఇంటి బిడ్డని ఇంటికి దూరం చేసి వీళ్ళిద్దరికీ నిన్ను దగ్గర చేశానంటూ మాట్లాడింది పారిజాతం. విను అంతా విను అనేసరికి అంతా వినేసరికి ఇంకా జ్యోత్స్న పారిజాతానికి టైం దగ్గర పడిపోయిందని ఇంకా అర్థమైపోతుంది. ఇంకా అలా అర్థమయ్యేసరికి జ్యోత్స్న చెంప కాస్త చెల్లు అనిపిస్తుంది సుమిత్ర.
పెద్దవారైపోయారు కాబట్టి మిమ్మల్ని నేను కొట్టలేకపోతున్నాను, లేదంటే మీ చెంప పగలగొట్టేదాన్ని. అంటే ఇన్ని సంవత్స ఇన్ని రోజుల నుంచి నువ్వు నా కూతురు కాదని తెలుసు, తెలిసినా నువ్వు నీ ఎగస్టాలు నీ తల పొగరు మాత్రం ఏమాత్రం తగ్గలేదు. అంటే నువ్వు ఇంటి వారసురాలు కాదన్న విషయం ఎక్కడ బయట పడిపోతుందన్న భయమే కదా నీలో ఉంది, అందుకే కదా నువ్వు ఇలా ప్రవర్తించావు అని చెప్పనేసరికి అది అది కాదు మమ్మీ అనగానే, వద్దు, నువ్వు నన్ను అమ్మా అని పిలవడానికి నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నా నీ మనసు కరగకపోవడానికి కారణం వేరే ఉంది అనుకున్నాను తప్ప ఇదే అసలైన కారణమని నేను తెలుసుకోలేకపోయాను. వద్దు జ్యోత్స్న, నువ్వు నన్ను అమ్మా అని పిలవద్దు, ఏమని పిలవద్దు. మామయ్య గారు వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టద్దు మామయ్య గారు అని చెప్పనేసరికి అలాగే సుమిత్ర, వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తాను, వీళ్ళే నా అసలైన వారసురాల్ని ఎక్కడ దాచిపెట్టారో వీళ్ళ నోటితోనే బయటకు వస్తుంది. ఏంటి పారిజాతం, ఎక్కడుంది నా మనవరాలు అనగానే, నిజానికి మీ మనవరాల్ని లేకుండా చెయ్యాలనుకున్నాను, కానీ మీ మనవరాలు ఎక్కడుందనేది దాసుకు తెలుసు. ఎందుకంటే ఆ రోజు ఆ బిడ్డని బస్టాండ్ దగ్గర వదిలిపెట్టేసిన తర్వాత దాసే ఆ బిడ్డని చూశాడు, ఎవరు ఎత్తుకెళ్లారో కూడా దాసుకు తెలుసు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది జ్యోత్స్న అయితే. ఎందుకు చెప్పావు గ్రాని అని చెప్పాను కానీ, ఏవే చెప్తే ఏమవుతుంది, అయినా మీ నాన్నకు కూడా తెలియదు కదా బిడ్డ ఎక్కడుందో అని చెప్పాను కానీ, అని నువ్వు అనుకుంటే సరిపోయిందా, నాన్నకెందుకు తెలీదు, తెలుసు, ఆ బిడ్డ ఎవరో ఎక్కడుందో అన్ని విషయాలు తెలుసు అనగానే, ఇంతకీ ఆ బిడ్డ ఎవరి ఎక్కడుందే అనగానే, ఇప్పుడు అసలే నువ్వు షాక్ కొట్టిన కాకిలో మారిన స్థితిలో ఉన్నావు, ఇప్పుడు గనక ఆ బిడ్డ ఎవరు అన్న విషయం నేను చెప్పానే అనుకో, ఇంకా నువ్వు ఇక్కడికిక్కడే ప్రాణాలు వదిలేసినా వదిలేస్తావు నాన్న అని చెప్పనేసరికి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, వదిలేస్తావు గ్రాని అనేసరికి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఇంతకీ ఇంటి వారసురాలు ఎవరన్న విషయం నీకు తెలుసా అనగానే, నాకెందుకు తెలియదు, తెలుసు అని చెప్పనగానే, తెలుసా, తెలిసే నాకు ఇన్ని రోజులు చెప్పలేదా అనగానే, అవును తెలిసే ఇన్ని రోజులు చెప్పలేదు, చెప్తే నీ నోట్లో మాట దాగుండదని కావాలని చెప్పడం మానేశాను అనేసరికి, ఎవరే ఎవరే ఇంటి వారసురాలు అనగానే, దీప, దీపై ఇంటి అసలైన వారసురాలు, ఇప్పుడేం చేస్తావు చెప్పు, చెప్ప చెప్పు, ఇప్పుడు నీ కొడుకు ఇక్కడికి వచ్చాడనుకో, దీపై ఇంటి వారసురాలన్న విషయం బయట పెట్టేస్తాడు, అప్పుడేం పరిస్థితి నాది, ఇప్పటికే నేను ఇంటి వారసురాలు కాదు అన్న విషయం ఈ ముసలిది బయట పెట్టింది, ఇప్పుడు తాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడా అని భయపడుతుంటే ఇప్పుడు ఇంటి వారసురాలు కావాల్సి వచ్చిందా దీప, ఇప్పుడు ఏం చేస్తావు చూడు అనగానే అలా స్టన్ అయిపోయి ఉండిపోతుంది. ఈ లోపు శివనారాయణ కాస్త పోలీసులు పిలిపించి ఇంకా పోలీసులతో వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేస్తాడు. మొత్తానికైతే సుమిత్ర తల్లి వస్తేనే గాని జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదన్న విషయం బయటపడలేదు. మరి దీపే ఇంటి వారసురాలన్న విషయం ఎప్పుడు బయటపడుతుంది? అలా బయటపడితే దీపను దీపను సుమిత్ర కూతురుగా అంగీకరిస్తుంది. మరి జ్యోత్స్నను క్షమించి మళ్ళీ ఇంట్లోకి రాణిస్తారా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇదంతా కూడా. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.